శ్రీరామ విద్యానికేతన్లో వినాయక చవితి సందర్భంగా ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా వచ్చిన విఘ్నేశ్వరుణ్ణి డబ్బులతో విద్యార్థులు పుణ్య కార్యక్రమానికి పూనుకున్నారు. గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్లో వినాయక చవితి సందర్భంగా ఉత్సవాలను నిర్వహించారు. వచ్చిన విఘ్నేశ్వరుని డబ్బులతో ఒక కుట్టు మిషన్ కొనుగోలు చేశారు. విలేజ్ రామగుండంలో నివాసం ఉండే ధర్మాజీ స్వరూప అతి చిన్న వయసులో 2 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో భర్త చనిపోగా చిన్న పాపతో ఒంటరిగా జీవనం సాగిస్తోంది. ఈ విషయం తెలుసుకుని ఆమెకు ఉపాధి కొరకు కుట్టు మిషన్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ఎస్ వెంకటేశ్వరరావు, హెచ్ఎంఎస్ జ్యోతి, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ విద్యానికేతన్లో ఈరోజు విలేజ్ రామగుండంకు చెందినటువంటి స్వరూప అనే అమ్మాయి, చిన్న పాప ఉన్నది. ఆమెకి పాపం ప్రమాదవశాత్తు భర్త చనిపోయిండు. ఆ అమ్మాయికి స్వయం ఉపాధి కోసం అని చెప్పి మన పాఠశాల నుంచి శ్రీరామ విద్యానికేతన్ నుంచి మనము ఒక స్యూయింగ్ మిషన్ని ఇవ్వడం జరుగుతుంది. తనకి దీని ద్వారా ఉపాధి కల్పించి ఆమె యొక్క కుటుంబ పోషణకు అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని అందించడానికి మా పాఠశాల తరఫున ముందుకు వచ్చాము. ఈ గడిచిన వినాయక చవితి పూజా కార్యక్రమం అనంతరం వచ్చినటువంటి పాట రూపంలో వచ్చినటువంటి డబ్బుల్ని ఆమెకి మనము పాఠశాల తరఫున సహాయంగా ఇవ్వడం జరుగుతుంది. తను దీని ద్వారా ఉపాధి అవకాశం మెరుగుపరుచుకొని తన కుటుంబాన్ని, తన చిన్న పాపను పోషించుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా మా పాఠశాల తరఫున, స్టాఫ్ తరఫున, పిల్లల తరఫున కోరుతున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.